చాలా పెద్ద విజయం సాధించింది. చక్రవర్తి గారికి ఈ సినిమాలో మ్యూజిక్ డైరెక్టర్గా అవకాశం ఇవ్వటం కాదు, నిజానికి క్రాంతి గారితో ఫ్రెండ్షిప్ ఉండేది. రెండోది ఆ సబ్జెక్ట్ తీసుకొచ్చిందే చక్రవర్తి గారు కాబట్టి ఆ సినిమా మ్యూజిక్ బాధ్యత చక్రవర్తి గారికి అప్పచెప్పేశారు. ఏది ఏమైనా కానీ మహాదేవంతో కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేటువంటి విశ్వనాథ్ గారు 3 సినిమాలకు చక్రవర్తి గారు మ్యూజిక్ చేశారు. ప్రెసిడెంట్ పేరమ్మ సినిమాకు కూడా ఆయనే మ్యూజిక్ చేశారు. అలాగే అల్లుడు పట్టిన భరతం సినిమాకు కూడా ఆయనే మ్యూజిక్ చేసినట్టున్నారు నా మెమరీ ప్రకారం. అలా 3 సినిమాలు చక్రవర్తి గారు విశ్వనాథ్ గారికి చేశారు. అందులో శారద సినిమా చాలా పెద్ద విజయం సాధించిన సినిమా. ఇందులో పాటలు చాలా కనెక్ట్ అయినాయి. పర్టికులర్గా ఆ టైటిల్ సాంగ్ శారదా నిన్ను చేరగా, ఆ పాట విపరీతంగా కనెక్ట్ అయింది. జనం విపరీతంగా వినేవాళ్ళు, పాడేవాళ్ళు. శారద అనే పేరు కలిగినటువంటి అమ్మాయిలకి కొంచెం ఇబ్బందికరమైనటువంటి రోజులు అవి. అంటే టీజ్ చేసేటువంటి కుర్రాళ్ళు ఈ పాట పాడేవాళ్ళు. ఇది కొంచెం హెడేక్గా మారినటువంటి సందర్భం. ఇలాంటి పాట పెట్టడం ఏమిటి ఆ సినిమాలో అని అమ్మాయిలు చిరాకు పడ్డటువంటి సందర్భం కూడా. ఈ సన్నివేశం నేను చూసి చెప్తున్నటువంటి పరిస్థితి. అందుకని ఆ పాటకు ఒక ఇన్స్పిరేషన్ ఉంది ఆ ట్యూన్కి. అది ఎవరికీ తెలియకుండా ఆయన, అంటే ఒక పాట నుంచి ఒక సూపర్ హిట్ సాంగ్ని మనం కాపీ చేస్తే, మనం కాపీ చేసాము ఈ పాటనే అనే విషయం ఎక్కడా కూడా ఆడియన్స్కి అర్థం కాకుండా కాపీ కొట్టగలగటం అనేది ఒక కళ. అది చక్రవర్తి గారు సాధించారు ఈ సినిమాలో. ఆరాధన, రాజేష్ ఖన్నా గారి ఆరాధనలో మేరే సపనోకి రాణి కబ్ ఆయేగి తూ అనేటువంటి ఆ పాటనే, ఆ పాట పద్ధతిని అనుసరించి ఈ శారదా నన్ను చేరగా అనేటువంటి పాట ట్యూన్ జరిగింది. మనకి ఈ విషయం ఎక్కడ అర్థమవుతుందంటే ఆ పాట చివరిలో వచ్చేటువంటి ఇంటర్లూడ్స్లో క్లారిటీ వస్తుంది, దీని ఇన్స్పిరేషన్ అది అని. పర్టికులర్గా ఎండింగ్ నోట్, ఆ ఎండింగ్ నోటు, అక్కడ వచ్చేటువంటి మ్యూజిక్, ఇవన్నీ మనకి ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అనేది పట్టిస్తాయి. అలాగే ఈ సినిమాలో ఘంటసాల గారితో కూడా పాటలు పాడించారు చక్రవర్తి గారు. అందులో ముఖ్యంగా కన్నె వధువుగా అనేటువంటి ఫస్ట్ నైట్ సాంగ్, అది ఘంటసాల గారు చాలా బాగా ఆలపించారు. బాలసుబ్రహ్మణ్యం గారి గాత్రం నేపథ్య సంగీతంలో భాగంగా వినిపిస్తుంది ఈ సినిమాలో. కారణం ఏంటంటే అప్పటికి హీరోలందరూ రామకృష్ణ వింత. అయితే ఈ సినిమా 40 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ఒక టీవీ ఛానల్ వారు అప్పటికి బతుకున్నటువంటి శారద గారిని, అప్పుడు శారద గారు ఉన్నారు, శారద గారితోనూ, అలాగే అప్పటికి జీవించి ఉన్నటువంటి విశ్వనాథ్ గారితోనూ కలిపి ఒక కార్యక్రమం చేశారు. ఆ కార్యక్రమంలో ఎక్కడా కూడా ఇది రీమేక్ సినిమా అని కానీ, లేకపోతే ఈ సినిమా స్క్రిప్టు ఫలానా వాళ్ళు డిజైన్ చేశారని కానీ, అంటే హనుమాన్ ప్రసాద్ గారి పేరు, క్రాంతికుమార్ గారి పేరు టోటల్గా ఆ ఇంటర్వ్యూలో ఎక్కడా వినిపించదు. అలాగే ఈ సినిమాకు ఒక మాతృక ఉందనేటువంటి అభిప్రాయం, అసలు ఆ విషయం కూడా ఎక్కడా కన్వే చేయరు. అంటే ఈ సినిమాలో ప్రతి సన్నివేశం గురించి వారు అడగటము, యాంకర్ అడగటము, విశ్వనాథ్ గారు అలా ఆ టైంలో అలా అనిపించింది, అలా చేశాము అని చెప్పుకుంటూ వెళ్ళారు. శారద గారు తన ఎక్స్పీరియన్స్, అంటే షూట్ ఎక్స్పీరియన్స్ ఆవిడ చెప్పుకుంటూ వెళ్ళారు. అంటే ఆ రోజున ఎలా జరిగింది, శోభన్ బాబు గారు ఎన్నింటికి వచ్చారు, ఆ షాట్ని ఎలా అర్థం చేసుకున్నారు, ఎలా అభినయించారు, అక్కడ వరకే పరిమితం అయ్యారు ఆవిడ. అంటే ఆవిడ వర్షన్ అదే. అంటే ఆవిడికి ఈ గొడవంతా తెలిసే అవకాశం లేకపోయి ఉండొచ్చు. కానీ విశ్వనాథ్ గారికి కాన్షియస్గా తెలుసు కదా. అయినప్పటికీ ఆయన కూడా చెప్పే ప్రయత్నం చేయకపోవడంతో నాకు కొంచెం మనసు చివుక్కుమంది. ఇదేంటి ఇలాగా, ఇది రీమేక్ సినిమా కదా, ఎక్కడా ప్రస్తావించలేదు ఏంటి వీళ్ళు అని అనిపించింది. అలా హనుమాన్ ప్రసాద్ గారు ఆయన కన్ను మూయటానికి ముందు ఆంధ్రజ్యోతి వారి నవ్య పత్రికకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు ఆయన. ఆ నవ్య ఇంటర్వ్యూలో వినాయకరావు గారు చేశారు ఆ ఇంటర్వ్యూ. వినాయకరావు గారికి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కొంత ఈ విషయాలు కూడా ప్రస్తావించాడు ఆయన. శారద సినిమా టైంలో ఎక్స్పీరియన్సెస్, ఆ స్క్రిప్ట్ డిజైనింగ్లో తన పాత్ర, అలాగే ప్రకాశ్రావు గారి పంచాయతీ, ఇలాంటి విషయాలు కొన్ని ఆయన ప్రస్తావించారు. అంతకు ముందు శారద శతదినోత్సవం అయిపోయిన తర్వాత విజయవాడలోనే ఏర్పాటు చేసినటువంటి అప్పటి పేపర్ వాళ్ళతో ఏర్పాటు చేసినటువంటి, ఆ రోజుల్లో ఒక కల్చర్ ఉండేది. విజయవాడలో ఒక ఇష్టాగోష్ఠి సమావేశం ఏర్పాటు చేసేవారు. ప్రధానంగా మమతా హోటల్లో జరిగేవి అవి. అలా ఏర్పాటు ఈ ఆర్గనైజేషన్ అంటే ఇలాంటి మీటింగ్స్ ఆ రోజుల్లో ఈడ్పుగంటి లక్ష్మణరావు గారు ఏర్పాటు చేసేవారు. లక్ష్మీ పబ్లిసిటీస్ ఇన్ఛార్జ్ ఆయన ఏర్పాటు చేసేవాడు ఇలాంటి గెట్ టుగెదర్లు, అలాగే చిట్ చాట్లు, ఈ కార్యక్రమాలు. అలా ఏర్పాటు చేసినటువంటి ఒక చిట్ చాట్ ప్రోగ్రాంలో క్రాంతి గారు చాలా వివరాలు మాట్లాడాడు ఆ సినిమాకి సంబంధించి. అయితే ఆ రోజుల్లో కేవలం ఫోటోలు తీయటమే తప్ప రికార్డ్ చేయటం, వీడియో కెమెరా లేకపోవడంతో అది రికార్డు కాలేదు. కానీ ఆయన చెప్పాడు ఈ వివరాలన్నీ దాదాపుగా. ఇలా కొన్ని సందర్భాల్లో హనుమంతరాయ గ్రంథాలయంలో కూడా పెట్టేవాడు ఆయన, లక్ష్మణరావు గారు, ఈ చిట్చాట్ ప్రోగ్రామ్స్. అలా కళ్ళు సినిమా నాకు గుర్తున్నంత వరకు కళ్ళు సినిమాకి సంబంధించిన చిట్చాట్ ప్రోగ్రాం హనుమంతరాయ గ్రంథాలయంలోనే జరిగింది. ఇలా ఎక్కడో చోట ఆయన సినిమా ప్రమోషన్లో భాగంగా వాళ్ళతో మీడియాతో డైరెక్టర్ని, ప్రొడ్యూసర్ని కలిపి మాట్లాడించటం, దాన్ని కొంచెం పత్రికల్లో ప్రముఖంగా వచ్చేలాగా చేయటం అనే కార్యక్రమాలు ఈడ్పుగంటి లక్ష్మణరావు గారు చేసేవారు. అలా ఆ టైంలో విన్నటువంటి విశేషాలు, ఆ తర్వాత హనుమాన్ ప్రసాద్ గారు నవ్యకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చెప్పిన విషయాలు, వీటన్నిటినీ పట్టుకొని నేను ఇప్పుడు మాట్లాడటం జరిగింది. ఇప్పటికీ నాకు అది అంటే ఆ ప్రత్యేక కార్యక్రమంలో శారద సినిమా మెమరీలో జరిగినటువంటి ఆ స్పెషల్ ప్రోగ్రాంలో పాల్గొన్నటువంటి విశ్వనాథ్ గారు ఆ విషయాలు ఎందుకు ప్రస్తావించలేదు అనేది శేష ప్రశ్నగానే మిగిలిపోయినటువంటి పరిస్థితి.